Welcome to RKV9 News.
కామారెడ్డిజిల్లాఎల్లారెడ్డిమండలకేంద్రంలోని అభ్యుదయ విశ్వగురువు, సమానతావాది, కుల, మత, వర్గ, లింగ భేదాలను ప్రశ్నించిన మొట్టమొదటి సంఘ సంస్కర్త మహాత్మా బసవేశ్వరుని 892వ జయంతి వేడుకలను బుధవారం అక్షయ తృతీయ నాడు వీరశైవ లింగాయత్ల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సందర్భంగా కళ్యాణి గ్రామానికి వెళ్లే దారిలో ఫైర్ స్టేషన్ సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన బసవేశ్వరుని విగ్రహానికి వీరశైవ లింగాయత్ జంగమాల ఆధ్వర్యంలో నీలకంఠేశ్వర ఆలయ పూజారి పెద్ద సంగప్ప ప్రత్యేక పూజలు చేసి టెంకాయలు కొట్టి పూలమాలలు వేసి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ నాటి సమాజంలో కుల వ్యవస్థ, వర్ణ విభేదాలను, లింగ వివక్షతను తీవ్రంగా వ్యతిరేకించిన అభ్యుదయవాది అని కొనియాడారు. లింగాయత్ ధర్మాన్ని స్థాపించి సామాజిక సమానత్వానికి కృషి చేసిన మహనీయుడు బసవేశ్వరుడని అన్నారు. ఆయన చూపిన మార్గంలో ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని అన్నారు. కార్యక్రమంలో వీరశైవ లింగాయత్ జంగమ అధ్యక్షులు ముత్తి వీరప్ప, ప్రధాన కార్యదర్శి కపిల బసప్ప, గౌరవ అధ్యక్షులు పెద్ద సంగప్ప, సలహాదారులు నాయకోటి శేఖర్, వీరశైవ లింగాయత్ సభ్యులు ముత్తిరామప్ప, అశోక్, మఠం శివ, వీరప్రసాద్, అనిల్ కుమార్, మహిళలు రాధిక, శాంత తదితరులు పాల్గొన్నారు.
పోదాం జరా ఇక తను వెళ్ళిపోతాడట తీసుకొని. నీళ్ళ జంబు ఆనే ఉన్నది ఇచ్చిన నీళ్ళ జంబు గిడి ఉండదు.
శంకర నీవే బసవన్న, శంకర నీవే బసవన్న, శంకర నీవే బసవన్న, జయ గురు జయ గురు బసవన్న, జయ గురు.